జుట్టు తెల్లబడటం ఇప్పుడు సర్వసాధారణమైపోయింది. 25 ఏండ్లు నిండకుండానే జుట్టు నెరిసిపోవటం కనిపిస్తుంది. చాలా మంది దీన్ని చిన్న విషయంగా పరిగణిస్తుంటారు. దీనిని కాస్మెటిక్ అంశంగా నిర్లక్ష్యం చేయవద్దని హెచ్చరిస్తున్నారు పరిశోధకులు. జుట్టు నెరవటం హృద్రోగానికి సంకేతకమని చెబుతున్నారు. ఈజిప్టులోని కైరో యూనివర్సిటీ ఆధ్వర్యంలో చేపట్టిన అధ్యయనంలో ఈ విషయం వెల్లడయ్యింది. అధ్యయనంలో భాగంగా 545 మందిని ఎంపిక చేశారు. వాళ్ళ ఆరోగ్యం, జుట్టు రంగు ఆధారంగా పరిశీలించారు. అందరూ ఒకే రకమైన ఆహారాన్ని తీసుకోవాలని సూచించారు. 10 ఏండ్ల పాటు వీళ్ళని గమనించాక తెల్ల జుట్టు ఉన్న వారిలో ఎక్కువ మంది అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ ఉన్నట్టు కనుగొన్నారు. జుట్టు నల్లగా ఉన్న వారిలో ఇలాంటి సమస్యలు అరుదుగా కనిపిస్తాయి. తెల్ల జుట్టు ఉన్న వాళ్లకు కొలెస్ట్రాల్ పెరగటం వల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, కాబట్టి ఇలాంటి వాళ్ళు కొలెస్ట్రాల్ పరీక్షలు చేయించుకొని ముందు జాగ్రత్త పడాలని సూచించారు.